వేదాంశ్ రెడీ అయ్యావా? చూడండి ఫ్రెండ్స్, బొట్టు పెట్టనీదు, బుగ్గ చుక్క చూడండి ఎలా వెళ్ళిపోయింది బొట్టు చూడండి. చిన్ను చిట్టల్లి, అయ్యా రెడీ అయ్యవా? నోట్లో వెళ్ళి తీ, నోట్లో వెళ్ళి నన్ను రెడీ అయ్యావా నాన్న? చిన్నాడు అక్కేడమా? వాళ్ళ అక్క అయితే ఇంకా. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. సండే రోజు నేను వచ్చేసి ఇది ఫస్ట్ టైము అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ ఒక వీడియో అయితే పెడుతున్నాను, గుర్తుగా ఉంటుంది అనేసి. ఈరోజు ఈ సండే వచ్చేసి మేము అంటే చేపల కూర చేసుకున్నాము. చాలా రోజుల తర్వాత అయితే చేసాము. అదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొరమేను చేప తీసుకొచ్చారు. మనం ఫస్ట్ ఎప్పుడైనా చేపలు క్లీన్ చేసుకునేటప్పుడు ఉప్పు నిమ్మరసం కానీ వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడైతే అట్లాగా ఒక టూ టైమ్స్ ఉప్పు వేసేసి బాగా అయితే క్లీన్ చేసుకున్నాము. మా ఊర్లో అయితే ఫ్రెష్గా దొరుకుతాయి చేపలు, అంటే అక్కడ మాకు కాలువలు ఉంటాయి, అక్కడైతే ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ టైము ఇది కూడా బ్రతికే ఉందంట. ఇంకా మన ముందే క్లీ కట్ చేసి ఇచ్చారు అని చెప్పారు. మా తమ్ముడు ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొని వచ్చారు. చూడండి, క్లీన్ చేస్తే వాటర్ అంతా చూడండి ఎలా ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏం చేస్తున్నానంటే chepala pulusu చేస్తున్నాను. ఇది వచ్చేసి మా nellore style లో ఎలా చేయాలో చూస్తున్నా చేస్తాను. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టున్నాను చిన్న చేపలతో, సేమ్ అట్లాగే ప్రాసెస్. మీకు కావాలంటే చూడండి. ఇదైతే ఫుల్ వీడియోకి పెడతాను.
ఆ?
అట్టే ఉండి బాగా కనిపిస్తున్నావు.
ఆ, కనిపిస్తావు. రేయ్, ఏం చేస్తారురా? ఆ, అమ్మ.
హాయ్, ఏం జరిగిందంటే డబ్బులు వచ్చేసి ఎక్కడో పెట్టాను ఫ్రెండ్స్, అది వచ్చేసి కనపడలేదు. మా హస్బెండ్ ఏమో తిడతా ఉన్నాడు, అంటే ఎక్కడో పెట్టాను కాకపోతే మర్చిపోయాను. ఇప్పుడు అయితే ముందు ఎతకాలి, కాకపోతే ముందు కర్రీ చేసి స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా తిని ఆ తర్వాత ఎతకదాం అనేసి ఇక్కడైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను.
ఎట్టొచ్చినాయి ఇరవై నువ్వు ఇచ్చినవా?
చేపల కూరలోకి మెయిన్
ఇరవై వేలు ఇచ్చినారా?
అదే మొన్న ఇస్తే
అంటే ఎందుకు నవ్వుతున్నానంటే మా హస్బెండ్ తిడతా ఉన్నాడు ఫ్రెండ్స్ వెనకాల, అందుకనేసి. చేపల కూరలోకి మెయిన్ ఆనియన్ అండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చేపల కూర బాగుంటుంది. నేను వచ్చేసి ఇది ఒకటి గ్రేవీ చే అంటే మిక్సీకి వేస్తాను, ఇంకోటి వచ్చేసి కట్ చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, చింతపండు పులుసు అయితే నానబెట్టుకున్నాను. అలాగే చేపలు కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ చేయాలి.
నీకు డబ్బులు కనపడకపోతే కదా అమ్మ బండబాల్ టికెట్ బస్ అమ్మ ఫోన్.
డబ్బులు అయితే దొరికాయి ఫ్రెండ్స్. మా హస్బెండ్ దాచిపెట్టి ఇప్పుడు దాకా టెన్షన్ పుట్టించిండు. అంటే ఇంట్లోనే పెట్టాను కానీ ఎక్కడ పోగొట్టాము అది ఇది అని చెప్పి భయపించిండు. ఫైనల్గా అయితే నా డబ్బులు దొరికాయో. రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఒక టమోటా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక ఆనియన్ ఒక టమోటా అయితే మెత్తగా పేస్ట్ చేసుకుంటాను. అంటే అప్పుడు థిక్ గ్రేవీ ఉంటుంది అందుకనేసి. ఇంకా వెల్లుల్లి కూడా వేస్తాను. అల్లం అల్లం కూడా కొద్దిగా లైట్గా అయితే వేస్తాను. టమోటో ఇంకా తెల్లగడ్డ కొంచెం అల్లం అయితే వేసాను. ఇప్పుడు దీన్ని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మసాలా ఏం యూజ్ చేయము, జస్ట్ జీలకర్ర ఇంకా ఆవాలు మెంతులు అయితే యూజ్ చేస్తాము. ఇక్కడైతే జస్ట్ మనము ఆవాలు జీలకర్ర మెంతులు అయితే ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేది ఇంతే ఇంతేను చేపల కూరలో వేసుకునేది. ఇంకా ఫిష్ మసాలా ధనియా కూడా అదేం అవసరం లేదు. ఇలా చేసుకున్నామంటే టూ డేస్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా మామిడికాయ వేసుకుంటే బాగుంటు, కాకపోతే మామిడికాయ తీసుకురాలేదు ఇంకా, అందుకనే ఇంకా నార్మల్గా అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత ఆఫ్ చేసుకో. చాలా రోజుల తర్వాత అయితే చేపల దబర్లో చేస్తున్నాను. అసలు చేపల కూర కూడా చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. కొరమేను చేప తీసుకొని వచ్చారు, బతికే ఉందంట. చూడాలి, చాలా రోజుల తర్వాత చేస్తున్న టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి.
ఒక నిమిషం ఛార్జ్ పెట్టచ్చు అన్నిటికి.
చేపల కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే నీసు వాసన లేకుండా బాగుంటుంది.
దీనికి ఛార్జ్ ఎట్లా? Okay okay.
ఇక్కడ వచ్చేసి తెల్లగడ్డ వేస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళకి తీసుకొని వచ్చాడు, అందుకే టెన్షన్ టెన్షన్గా ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. వచ్చేసి ఎండుమిర్చి, ఇంకా వచ్చేసి ఆనియన్.
ఈ దానికి ఒక చరిత్ర ఉంది. మా అంటే అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకున్నాను. ఊర్లోకి వస్తూ ఉంటాయి కదా అమ్మడానికి. అప్పుడు మా అమ్మ వచ్చేసి ఇంత పెద్దది వద్దులే, ఇంట్లో ఉంది కదా అది తీసుకెళ్ళు, నేను ఎట్లాగా వాడడం లేదు అనింది. ఆ వద్దులే అక్కడ ఉన్నప్పుడు వాడుకోవచ్చులేమా అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. చాలా పెద్దది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదానికన్నా ఇదైతే చాలా పెద్దది అసలు. కాకపోతే చేపల కూరకి ఎడల్పుగా ఉంటే మనము కలిపెట్టడానికి అట్లాగా బాగుంటుంది. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది వచ్చేసి ఆనియన్, టమోటో, అల్లం ఇంకా తెల్లగడ్డ అంతా మిక్సీకి వేసాను. ఈ పేస్ట్ అంతా వేసుకోవాలి, ఎందుకంటే థిక్ గ్రేవీ కోసం. వచ్చేసి ఈ పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసుకోవాలి. ఇంక ఇది బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చూడండి, ఇట్లాగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనము ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పసుపు, ఇంకా వచ్చేసి కారం. కారం ఎక్కువ, ఇంకా వచ్చేసి ఉప్పు. ఉప్పు ఆల్రెడీ చేపల్లో ఇంకా చింతపండు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనము చింతపండు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి చింతపండు వాటర్. చింత వాళ్ళని పండు వాటర్ అంతా కూడా బాగా ఉడకాలి. ఈ చింతపండు వాటర్ అంతా బాగా ఉడికిన తర్వాత మనం చేపలు వేసుకోవాలి. ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతి పౌడర్ అయితే వేస్తున్నాను ఇప్పుడు.
బనియన్లు.
జీలకర్ర, మిరియాలు, చి జీలకర్ర, మెంతులు, ఆవాలు అంతా కూడా పౌడర్ వేసుకోవాలి.
ఏరా మీ అక్క ఫోన్ ఎత్తదు.
ఇదంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చేపలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే చేపలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు, పసుపు ఇంకా కారం అయితే వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలు వచ్చేసి ఇప్పుడు ఉడుకుతున్న చేపల చింతపండు పులుసులు అయితే వేయాలి.
ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చేపలంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకున్నామంటే మన చేప మూత పెట్ట అన్న fish curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా లైట్గా లెమన్ అయితే పిండుతున్నాను. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఫైనల్గా తినే టైం అయితే వచ్చింది. చూడండి ఎంత మౌత్ వాటరింగ్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఇంకా ఫుల్గా అయితే కర్రీ తినేసాము, చాలా బాగా వచ్చింది చేపల పులుసు. చాలా రోజుల తర్వాత చేసినా కూడా ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత చేశాను, అయినా కూడా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందామంటే అమెజాన్ నుండి పార్సెల్ వచ్చింది. ఇది వచ్చేసి చిన్న పాపకి feeding chair పెట్టున్నాము, త్వరగా వచ్చింది. ఇంకా వాళ్ళు వచ్చేసి బా బాక్స్లో ఏదైనా డ్యామేజ్ ఉందేమో చెక్ చేసుకోండి అని చెప్పారంట. ఇంక అందుకని ఇంకా వెంటనే అయితే ఇంకా అన్బాక్సింగ్ చేస్తూ ఉన్నాము. మంచిగా టూ బాక్సెస్లో పెట్టి అయితే మంచిగా ప్యాకింగ్ అయితే చేశారు, అంటే డబల్ ప్యాకింగ్ లాగా చేశారు, మంచిగా అనిపించింది. ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి feeding chair చిన్న పాపకి. ఇది వచ్చేసి అన్ని పార్ట్స్ పార్ట్స్గా అయితే ఇచ్చారు. ఇంకా మేమైతే కూర్చొని ఇంకా అక్కడ స్కానర్ ఇచ్చారు పేపర్లో, దాన్ని స్కాన్ చేస్తే మనకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తూ ఉన్నాయన్నమాట. సో దాన్ని బట్టి అయితే ఇంకా నేను మా తమ్ముడు ఇక్కడ కూర్చొని ఫస్ట్ దాన్ని ఫిట్టింగ్ చేస్తున్నాము. ఏదైనా మనకు ఇంటికి వస్తే ఫస్ట్ దాన్ని చేసేదాకా నిద్ర పట్టదంటారు కదా, సో అట్లాగనమాట కూర్చొని ఇంకా అది పేపర్ అది ఇంకా స్కాన్ చేసి చూసుకుంటా, ఇంకా యూట్యూబ్లో కూడా చూసుకుంటూ దాన్ని అయితే ఫిట్ చేసుకున్నాము. ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ సండే అయితే బాగా ఎంజాయ్ చేసాము. మా ఫుల్ వీడియో కానీ చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. చిన్నాడు చిట్టల్లేడు నచ్చిందా? అయ్యో స్మైల్.